హలో ఫ్రెండ్స్, తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేది ఖాయం కావడంతో ఇక మంత్రివర్గంలో ఎవరుంటారు అన్నదానికి సంబంధించి జోరుగా ఊహాగానాలు సాగుతున్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా మేము కొందరం సీనియర్ జర్నలిస్టులు ఒక బృందంగా ఏర్పడి బయట తిరగటంతో పాటుగా ప్రజల నాడి తెలుసుకోవడం కోసం ఇక్కడ రాజకీయ నాయకులతో మాట్లాడటము, వీటన్నిటిని అర్థం చేసుకుని విశ్లేషించే పని చేశాము. నేను కేవలం మన ఛానల్లో వీడియోలు మాత్రమే చేయలేదు, అప్ కంట్రీ పేపర్స్కి, ముఖ్యంగా బ్లాగ్స్కి, పోర్టల్స్కి ఆర్టికల్స్ కూడా రాశాను. ఇంగ్లీష్లో వచ్చే ఛానల్స్లో కొన్నింటితో మాట్లాడాను కూడా. సో ఈరోజు మా బృందం అంతా కూర్చుని ఎవరెవరికి మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది అని ఒక లిస్ట్ తయారు చేశాము. ఆ లిస్ట్ మీతో పంచుకోవడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. రేపు చూద్దాం ఈ లిస్ట్లో ఎంతమందికి వస్తుందని. సో ఈ లిస్ట్ తయారు చేయడానికి ప్రాతిపదిక కూడా నేను వివరిస్తాను మీకు. తెలంగాణలో ముఖ్యమంత్రి కాకుండా 17 మంది మంత్రులను నియమించుకునే అవకాశం ఉంది. 17 అనే నంబర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మొత్తం ఎమ్మెల్యే సీట్లలో 15% మించి మంత్రులు ఉండకూడదు. సో 119 ఎమ్మెల్యే సీట్లకు గాను 15% అంటే 17 లేదా 18 వచ్చే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి ఒకటి పోతే మిగిలినవి 17. సో ఈ 17 మంది ఎవరెవరై ఉంటారని లిస్ట్ తయారు చేశారని చెప్పాను కదా. అన్నిటికంటే ముందు డిప్యూటీ చీఫ్ మినిస్టర్. ఈ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉంటుందని ఉండదని అంటున్నారు. నిన్న సాయంత్రం దాకా ఉంటుందనే వార్తలు వచ్చాయి, బట్ ఇవాళ ఉండకపోవచ్చు అని అంటున్నారు. ఒకవేళ ఉంటే ఎవరుంటారు? ఉంటే ఆ అవకాశం భట్టి విక్రమార్కకు ఉంది. ఆయన సీఎం రేస్లో కూడా ఉన్నాడు. దళిత సీఎం కాకపోతే కనీసం దళిత డిప్యూటీ సీఎం అయినా ఇస్తే బాగుంటుందనే ఒక ఆలోచన కూడా ఫ్లోట్ అవుతుంది. బట్ దాన్ని కాంగ్రెస్ అధిష్టానం నిన్నటి వరకు కన్సిడర్ చేసిందని ఇవాళ చేయటం లేదని మనకు ఢిల్లీ నుంచి వస్తున్న వార్తలు. సో ఒకవేళ అయినా కాకపోయినా మంత్రివర్గంలో ఖచ్చితంగా భట్టి విక్రమార్క ఉంటాడు. రెండోది సీఎం రేస్లో ఉన్న ఉత్తమ్ కుమార్. ఉత్తమ్ కుమార్ కూడా తప్పకుండా కీలకమైన పదవిలో ఉంటాడు. మంత్రి పదవి అని నేను ఎందుకు అనట్లేదంటే కాంగ్రెస్ పార్టీ ఈసారి పెట్టుకున్న రూల్ ఏంటంటే ఒక కుటుంబంలో ఒకరికే మంత్రి పదవి, ఒకరి కుటుంబంలో ఒకరికి ఎమ్మెల్యే సీటు అని చెప్పింది. కానీ కొంతమంది విషయంలో అది తప్పింది, అందరి విషయంలో దాన్ని పాటించలేదు. బట్ మంత్రివర్గ విషయంలో మాత్రం అది పాటించే అవకాశం ఉంది. ఇక్కడ అటు ఉత్తమ్ కుమార్, ఆయన భార్య పద్మావతి ఇద్దరూ గెలిచారు నల్గొండ నుంచి. కాబట్టి ఇద్దరిలో ఎవరో ఒకరికి తప్పనిసరిగా మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంటుంది. పద్మావతి గాని మంత్రి అయితే ఉత్తమ్ కుమార్ స్పీకర్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. పద్మావతి గురించి మాట్లాడుకున్నాం కాబట్టి మహిళా మంత్రుల గురించి మాట్లాడుకోవాలి. తెలంగాణలో తప్పనిసరిగా ముగ్గురు మహిళా మంత్రులు ఉండాలి అని రాహుల్ గాంధీ చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఆ ముగ్గురు ఎవరు? ఒకటి అయితే పద్మావతి. ఉత్తమ్ కుమార్కి కానీ మంత్రి పదవి ఇస్తే పద్మావతికి వచ్చే అవకాశం లేదు. కానీ తప్పనిసరిగా మంత్రి పదవి పొందే వాళ్ళలో మాత్రం ములుగు ఎమ్మెల్యే సీతక్క, కొండా సురేఖ వీళ్ళిద్దరూ ఉంటారు. వాళ్ళిద్దరికీ కూడా డైనమిక్ లీడర్స్గా పేరుంది. ముఖ్యంగా సీతక్క పేరైతే అటు చీఫ్ మినిస్టర్ గాను డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా కూడా వినపడింది. కాబట్టి ఖచ్చితంగా ఆమె మంత్రివర్గంలో ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత తప్పకుండా మంత్రి పదవులు లభించే అవకాశం ఉన్న వాళ్ళలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం నుంచి, మహబూబ్ నగర్ నుంచి జూపల్లి కృష్ణారావు కూడా ఉన్నారు.
వీళ్ళిద్దరినీ భారతీయ జనతా పార్టీ తమతో చేరమని ఆహ్వానించినప్పటికీ చేరకుండా వాళ్ళు తమ తమ జిల్లాల్లో చాలా పెద్ద ఎత్తున కృషి చేశారు. పాత ఖమ్మం జిల్లాలో ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి వస్తాయని ముందు నుంచి అనుకుంటున్నప్పటికీ కూడా అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసిన ప్రయత్నాలు, కృషి చాలా పెద్దది. అక్కడ ఒక పెద్ద జోష్ రావడానికి ఆయన కారణం. అట్లాగే మహబూబ్ నగర్లో పార్టీకి జోష్ రావడానికి జూపల్లి కృష్ణారావు కూడా ఒక కారణం. ఆయన ఉండటం వల్లనే ఆ జిల్లాలో చాలా జోష్ వచ్చిందనే మాట వింటడం. అంతేకాకుండా ఆయన గెలిచిన క్యాండిడేట్ కూడా హర్షవర్ధన్ రెడ్డి నిజానికి చాలా మంచి పేరున్న వ్యక్తి. నేను ఆ నియోజకవర్గంలో చాలా విస్తృతంగా తిరిగాను. శిరీష కూడా అక్కడి నుంచే పోటీ చేసింది. హర్షవర్ధన్ రెడ్డికి చాలా మంచి పేరుంది. చాలా మామూలు వాళ్ళకు కూడా తెలుసు ఆయన చాలా మంచి ఎమ్మెల్యే అని. కానీ ముఖ్యమంత్రి పట్ల వ్యతిరేకతతో ఆయన ఓడించారు. బట్ అదర్వైజ్ ఆయన గెలవాల్సిన మంచి క్యాండిడేట్. అటువంటి క్యాండిడేట్ను కూడా ఓడించిన జూపల్లి కృష్ణారావు సీనియర్ మాత్రమే కాదు, ఈ ఎన్నికల్లో పార్టీకి ఫండ్ చేసిన వాళ్ళలో కూడా ఒక కీలకమైన వ్యక్తి. ఖమ్మం జిల్లా గురించి మాట్లాడుకున్నాం కాబట్టి అక్కడి నుంచి మంత్రివర్గంలో స్థానం దొరికే అవకాశం ఉన్న మరొక వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండి తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఆయన రేవంత్ రెడ్డికి చాలా సన్నిహితుడు. మంత్రి పదవి ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకంతోనే ఆయన ఈ పార్టీలోకి వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా తుమ్మలకు కూడా వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా మంత్రి పదవి లభించే అవకాశం ఉన్న మరొక వ్యక్తి పొన్నం ప్రభాకర్. ఈయన వైఎస్ఆర్ సమయం నుంచి కాంగ్రెస్లో ఉన్నాడు. పార్టీలో ఆయన కూడా ఒక హెవీ వెయిట్. మంత్రివర్గంలో స్థానం లభించే అవకాశం ఉన్న మరొక ఇద్దరు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. దుద్దిళ్ల శ్రీధర్ బాబు కాంగ్రెస్ హయాంలో స్పీకర్గా పనిచేసిన శ్రీపాదరావు కొడుకు, చాలా సీనియర్ లీడర్. ఆయన వెంకటరెడ్డి ఇద్దరూ కూడా ఎన్నికలకు ముందే అధిష్టానంతో వెళ్ళి మాట్లాడుకున్నారు, మంత్రి పదవి కోసం కాదు, రేవంత్ రెడ్డి తమ పట్ల అనుచితంగా ప్రవర్తించకుండా చూడండి అని. ఎందుకంటే వాళ్ళిద్దరూ చాలా సీనియర్స్. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి ఆయన సోదరుడు రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరటం, మళ్ళీ వెనక్కి రావటం, ఆ టైంలో వెంకటరెడ్డి ఇక్కడ లేకుండా ఆస్ట్రేలియాకు పోవడం, ఈ మొత్తం గందరగోళంలో ఈసారి తమకు ఏ సమస్య లేకుండా చూడాలి అనే ఒక హామీని అధిష్టానం నుంచి పొంది ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ఈసారి మంత్రివర్గంలో స్థానాలు ఆశిస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా వచ్చే అవకాశం ఉంది. నిజామాబాద్ బోధ నుంచి గెలిచిన పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి కూడా ఈసారి తప్పకుండా మంత్రివర్గంలో స్థానం లభిస్తుందని అనుకుంటున్నారు. ఫర్ టూ రీజన్స్. ఒకటి, ఆయన రేవంత్ రెడ్డికి సన్నిహితుడు. ఇప్పుడు ఢిల్లీకి రేవంత్ రెడ్డితో వెళ్ళిన నలుగురు ఐదుగురిలో ఆయన కూడా ఒకళ్ళు. అంతేకాకుండా పార్టీకి ఎన్నికల్లో ఫండ్ చేసిన వాళ్ళలో కూడా ఆయన ఒకడు. షెడ్యూల్డ్ కాస్ట్ కమ్యూనిటీ నుంచి దళిత సీఎంగా కూడా ప్రొజెక్ట్ అయిన భట్టి విక్రమార్క గురించి చెప్పుకున్నాం కదా. ఎస్సీ నుంచి మరొక ఇద్దరికి కూడా మంత్రి పదవి లభించే అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది. అందులో ఒక పేరు వివేక్. ఆయన కూడా చాలా సీనియర్ లీడర్. ఆయన సరిగ్గా ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరటం అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి బూస్ట్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి తనది అని చెప్పుకునే మీడియా సంస్థ ఏదీ లేదు తెలుగులో. ఉన్నవన్నీ కూడా ఏదో ఒక పార్టీకి దాదాపుగా క్లోజ్ అలయన్స్లో ఉన్నాయి. బట్ కాంగ్రెస్కి అటువంటిది ఏమీ లేదు. బట్ వివేక్ చేరటంతో V6 channel కాంగ్రెస్కి ఒక ప్రచారాన్ని చేసే ఛానల్గా మారిపోయింది. కాబట్టి వివేక్ కూడా వచ్చే అవకాశం ఉంది. అట్లాగే దళిత సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి లభించే అవకాశం ఉన్న మరొక వ్యక్తి దామోదర్ నరసింహ.
ఈయన స్పెషాలిటీ ఏంటంటే ఆయన సీనియర్ లీడర్ అవ్వటం మాత్రమే కాదు, ఆయన మాదిగ కమ్యూనిటీకి చెందినవాడు. తెలంగాణలో ఎస్సీ కమ్యూనిటీస్లో మాల మాదిగల్లో మాదిగల సంఖ్య చాలా ఎక్కువ. ముఖ్యంగా బీఆర్ఎస్ హయాంలో మాదిగలకు అన్యాయం జరిగింది అనే ఒక అభిప్రాయం ఉంది. అందుకనే చాలామంది మాదిగలు మందకృష్ణ మాదిగ వల్ల అటు బీజేపీ వైపు కానీ ఇటు కాంగ్రెస్ వైపు కానీ వచ్చారు. ఈసారి ఎక్కువగా మాదిగలు బీఆర్ఎస్కి ఓట్లు కూడా వేయలేదని మనకు తెలుస్తుంది. సో మాదిగ సామాజిక వర్గానికి ప్రతినిధిగా దామోదర నరసింహకు కూడా మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది.
లిస్టులో ఉన్నప్పటికీ వీడియో చేస్తున్నప్పుడు మర్చిపోయి ఇప్పుడు యాడ్ చేస్తున్న పేరు షబ్బీర్ అలీ. ఈయన కామారెడ్డి నుంచి పోటీ చేసి ఓడిపోయినప్పటికీ మైనారిటీ వర్గానికి ప్రతినిధిగా మంత్రివర్గంలో స్థానం లభించే అవకాశం ఉంది. అందుకోసం షబ్బీర్ అలీని తర్వాత ఎమ్మెల్సీగా గెలిపించుకుంటారని అంటున్నారు.
సో ఇప్పటివరకు మనం 16 పేర్లు చెప్పుకున్నాం. ఎందుకంటే ఉత్తమ్ అవుతారా పద్మావతి అవుతారా అన్న విషయం మనకి ఇంకా క్లారిటీ లేదు కాబట్టి. దాంతో పాటుగా కాంగ్రెస్ అలయన్స్లో సిపిఐ నుంచి కొత్తగూడెం నుంచి గెలిచిన కూరంనేని సాంబశివరావు కూడా ఇస్తే మంత్రి పదవి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇంకా కూడా చాలామంది సీనియర్లు మిగిలిపోయారు. వాళ్ళందరినీ ఎక్కడ అకామిడేట్ చేస్తారు అనేది కూడా సమస్య. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ వేరే పార్టీలాగా మొనార్క్ లాగా నడవదు, అందరినీ సంతృప్తిపరచడం అనేది అవసరం. సో 17 మంత్రివర్గ స్థానాలు పోయిన తర్వాత మిగిలినవి మరొక 7 కీలకమైన స్థానాలు. మొట్టమొదటిది స్పీకర్ ఉంది అనుకున్నట్టుగా ఉత్తమ్ కుమార్ కావచ్చు అని అనుకున్నాం. ఇంకా డిప్యూటీ స్పీకర్ దాకా రాలేదు కసరత్తు. అట్లాగే చీఫ్ విప్, ఆయన కింద నలుగురు విప్లు ఉంటారు. ఈ నలుగురు కూడా యంగ్స్టర్స్ ఉండే అవకాశం ఉంది. చీఫ్ విప్ సీనియర్ ఉండే అవకాశం ఉంది. డిప్యూటీ స్పీకర్ కూడా ఒక యంగ్స్టర్ ఉండే అవకాశం ఉంది అనే వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇవి ప్రధానంగా మనం వేసిన అంచనా. బట్ ఈ అంచనాలకు ఒక పెద్ద రైడర్ కూడా ఉంది. ఏంటి అంటే మొత్తం 18 మందిని రేపు ప్రమాణ స్వీకారం చేయించకపోవచ్చు. పాత ఉమ్మడి జిల్లాల్లో జిల్లాలకు ఒక్కళ్ళ చొప్పున 9 మందితో మాత్రమే ప్రమాణ స్వీకారం చేయించి మిగిలిన 9 మందిని ఆ తర్వాత క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో చేయొచ్చు అనే ఒక వార్త కూడా వస్తుంది. సో అది జరిగితే కేవలం 9 ఉంటారు. బట్ ఆ తర్వాత అయినా కూడా ఈ 17 మంది ఎక్కడో అక్కడ అకామిడేట్ అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. ఏదేమైనా మన లిస్ట్ ఎంతవరకు కరెక్ట్ అన్నది రేపు ఉదయం కల్లా తేలిపోతుంది. మీరు కూడా గెస్ చేయండి. ఈ పేర్లు కాకుండా ఇంకెవరినైనా గెస్ చేస్తే వాళ్ళు ఎందుకు గెస్ చేశారో కూడా చెప్తూ కింద కామెంట్ రాయండి. Thank you.